యర్రగుంట్ల గ్రామంలో దాదాపుగా 100 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి మా కుటుంబంలోకి వచ్చిన ఈరోజు కండువాలు వేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి కూడా పార్టీలోకి స్వాగతం పలుకుతూ, మరి ఏదైతే ఈరోజు ఒక మార్పు కావాలి, తెలుగుదేశం పార్టీ వస్తే మా నాయకత్వం కింద మంచి జరుగుతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో ఏదైతే రౌడీయిజం, గూండాయిజము పెరుగుతుందో అది తగ్గడానికి అన్ని విధాలుగా మేమైతేనే కరెక్ట్ వ్యక్తులని నమ్మి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద నమ్మకంతో ఈరోజు భారీ ఎత్తున ప్రతి ఒక్క గ్రామంలో మార్పు వచ్చి ఈరోజు అందరు కూడా పార్టీ మారుతున్నారు. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఎర్రగుంట్ల గ్రామంకి రైతులతో ముఖాముఖి అనే కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమంకి రైతులు వస్తేనే రైతులను అడ్డుకోవడం జరుగుతుంది. కేవలం వైసీపీ నాయకులు తప్ప అక్కడ సామాన్య రైతులు కూడా మాట్లాడలేని పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాంలో చూసినాం. జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల క్రితము ఇదే ఆళ్లగడ్డకు వచ్చి రైతులకు సంబంధించిన ప్రోగ్రాంలో మాట్లాడుతూ మరి 100 కోట్ల రూపాయలు ఆళ్లగడ్డకి శాంక్షన్ చేసేసాను అని చాలా చాలా గొప్పగా చెప్పినాడు. ఈ రెండు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చినారు. వచ్చిన తర్వాత 100 కోట్లు కాదు కదా, ఒక్క కోటి కూడా ఆళ్లగడ్డకి ఇవ్వలేని పరిస్థితి. కేవలం బిల్డప్ ఇవ్వడమే తప్ప ఈ ప్రభుత్వము చేసింది ఏమీ లేదు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిన్నటికి నిన్న రైతుల మీద చేయి చేసుకుంటే రైతులను తీసుకుపోయి నేను స్టేషన్ కాడ కేసు పెట్టిస్తే ఆ వ్యక్తిని తీసుకుపోయి ఎరుగుడులో కూర్చోబెట్టి కేసు కూడా మాఫీ చేయించారు వాళ్ళని బెదిరించి. చాలా సంతోషం. మీరు దీనికి మించి ఎక్కువ చేయలేరు. బెదిరించుకోవడాలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకోవాలి, ఇది తప్ప మీరు ఏమీ చేయలేరు. ఈ రోజు కూడా కొంతమంది జాయిన్ అయ్యే వాళ్ళని భయపడిచ్చినారంట. ఎన్ని రోజులు భయపడిస్తారు? ఈ రోజు భయపడతారు, రేపు భయపడతారు. వాళ్ళు వేసే ఓటైతే మీరు చూడలేరు కదా. మీకు పడాల్సిన దెబ్బ తప్పకుండా పడతాదని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మరి నాగేశ్వరరావు గారు, నాగేశం, సద్దాం, తిరుపతి వీళ్ళందరూ కూడా దాదాపుగా ఒక 100 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా గతంలో వీళ్ళ కుటుంబానికి సేవలు చేసిన వాళ్ళే, వైసీపీ పార్టీకి సేవ చేసిన వాళ్ళే. ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో వీళ్ళని వీడి మా దగ్గరకు వస్తున్నారు అనేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళు చేసే అరాచకాలు, వాళ్ళు చేసే ఘోరాలు భరించలేక వాళ్ళు ఉంటే ఒక్కసారి అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉంటుందో చూశారు కాబట్టి వాళ్ళ నాయకత్వం వద్దనుకొని ఈరోజు మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ అబ్బాయి వాలంటీర్గా పనిచేస్తున్నాడు. వాలంటీర్కి రాజీనామా చేసి గర్వంగా ఈరోజు కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు ఆ అబ్బాయికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైతే తప్పుడు ప్రచారాలు, వాలంటీర్లు చాలా మంది తప్పుదావ పట్టించి, యువతను తప్పుదావ పట్టించి వాలంటీర్లు తెలుగుదేశం పార్టీ వస్తే తీసేస్తామని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాలంటీర్లు మేము తీసేయము. చాలా స్పష్టంగా మీరు అందరూ కూడా తెలుసుకోండి, వాలంటీర్లు మేము తీసేయము. మీకు ఇచ్చే జీతాల కన్నా ఇంకా ఎక్కువ జీతం చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ఈ ప్రభుత్వము, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీకు మాయమాటలు చెప్పి మిమ్మల్ని ప్రభుత్వంలోకి తీసుకుంటాము, మీ జీతాలు పెంచుతామని చాలా మాయమాటలు చెప్పినారు. కానీ చేయలేదు. ఎన్నికల కోడ్ వచ్చేసింది, ఇప్పుడు ఏమి చేయలేరు వాళ్ళు. రేపొద్దున ఎన్నికలు అయిపోయిన తర్వాత వాలంటీర్లందరికీ జీతాలు పెంచిచ్చే బాధ్యత మాది. అంతేకాకుండా మీ మీద ఏదైతే పని ఒత్తిడి ఉందో అది కూడా తగ్గుతుంది. మీరు చేసే పని ఒక ఆర్గనైజ్డ్, ఒక ప్రక్రియ ప్రకారం జరిగేటట్టుగా కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా వస్తే అవన్నీ కూడా మీకు వచ్చేటట్టుగా కూడా చేయడానికి వీలుంటుంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే జరుగుతుంది. తప్పుడు మాటలు నమ్మకండి. కాకపోతే ఎవరైనా సరిగ్గా ఉద్యోగం చేయకపోయినా, ఎవరైనా బెదిరించే కార్యక్రమాలు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఉంటుందే తప్ప వాలంటీర్ల ఉద్యోగాలకి డోకా లేదని చెప్పి మరొకసారి స్పష్టంగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు వాలంటీర్లు ప్రచారాలు చేయకూడదు. వాలంటీర్లే కాదు, ఉద్యోగస్తులు ఎవరు కూడా ప్రచారాలు చేయకూడదు. ఎమ్మెల్యే పక్కన ఉండకూడదు. ఎటువంటి ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయకూడదని చెప్పి కూడా వాలంటీర్లు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా యువతకి భవిష్యత్తు ఉండాలంటే మళ్ళీ మేము రావాలా, ఈ ప్రాంతంలో ఉద్యోగాలు రావాలంటే మళ్ళీ మేము రావాలా. తప్పకుండా అది జరుగుతుంది. వాళ్ళకి ఏదైతే ఇన్ని రోజులు రౌడీజం, గూండాయిజం చేశారో, నిన్నటికి నిన్న ఎర్రగుంటలో ఏ విధంగా వాళ్ళు వ్యవహరించిన తీరు చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అసలు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు స్టేజ్ మీద లేకుండా కింద కారులో కూర్చొని ఏం చేస్తున్నాడు అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఆయన సాగునీటి సలహాదారుడు, ఆయన మర్చిపోయినట్టున్నాడు పాపం. ఆయన సాగునీటి సలహాదారుడు జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇచ్చే స్థాయిలో ఉన్నాడు, కానీ స్టేజ్ ఎక్కలేని పరిస్థితి. కొడుకుకే సలహాలు ఇవ్వలేని వాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఏమి ఇస్తాడని చెప్పి కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా స్థానికంగా ఉన్న రౌడీ, గూండా, ఎమ్మెల్యే అన్ని ఒకటే బిరుదు. ఏదైతే గంగుల బ్రిజేందర్ రెడ్డి ఉన్నాడో ఆయన, ఆయన తల్లి ఇద్దరు కలిసి నా మీద ఏదో ప్రెస్ మీట్ పెట్టినారు, ఇంకా చూడలేదు. తప్పకుండా దానికి నేను సమాధానం చెప్తా, ఆధారాలతో సహా నిరూపిస్తా. నేనే కాదు, నేను నిరూపించడమే కాదు, నా నిరూపించడం అట్లా ఇట్లా ఉండదు.
బాధితులు నా పక్కన కూర్చోబెట్టుకొని మరీ నేను మాట్లాడతాను. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు దానికి సమాధానం చెప్పాలా. ఎందుకంటే ఈరోజు మీరు దేవుణ్ణి కూడా వాడుకుంటున్నారు. ఇంకా ఆమె అయితే పాపం గుడి దగ్గరికి పోయి గుడి మీద చేయి పెట్టి దేవుడి మీద ప్రమాణం చేసింది. దేవుడు అనుకుంటాడు, అమ్మ నా మీద ప్రమాణం చేసింది, నేను నన్ను కూడా పైకి పంపిస్తానని దేవుడే భయపడేటట్టుగా ప్రమాణాలు చేస్తున్నారు. అహోబలం నరసింహస్వామి మీద ప్రమాణం చేయాలంట. ఎంత సిగ్గుచేటు. మీరు వాడుకోవాలనుకుంటే దేవుణ్ణి ఏ విధంగా వాడుకుంటారనేది అందరికీ కూడా తెలుసు. ఇంకా దీని గురించి ఎక్కువ మాట్లాడకుండా రేపు ప్రెస్ మీట్ జరగబోతుంది. ఆ ప్రెస్ మీట్ లో బాధితులందరూ కూడా కూర్చొని వాస్తవాలు ఆధారాలతో సహా మీ గుట్టు బయట పెట్టడం జరుగుతుంది. దాన్ని ఎదుర్కోండి. దానికి దేవుళ్ళ మీద ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. ప్రజల మీద ప్రమాణం చేద్దాం. ప్రజల గురించి ఏ విధంగా మేము కట్టుబడి ఏ విధంగా రాజకీయం చేస్తున్నాం, మీరు ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారు అనేది కూడా ప్రజలందరూ కూడా నిరూపించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
Thank you madam. నా నాగేశ్వరన్నా, నాగేశ్వరన్నా, నా నాగేశ్వరన్నా, ఇట్లా చూన్నా నాగేశ్వరన్నా. వాసు
ఏ ఓలేసో, ఏ మన వాళ్ళు రమ్మను.
నా కొంచెం వెనక్కి వచ్చి మాట్లాడు, బాగుంటుంది. ఈ వాళ్ళకి రా, ఈ వాళ్ళకి రా పెద్ద మంచి.
రాముడా?
పంపించుకోవాలా?
ఏ రా.
సూరి అట్లా సూరి, కొంచెం పక్కన పెద్దనా సూరి, ఎట్లా సూరి.
రా ఇట్రా సెల్లు ఎందుకు రా, సెల్లు సెల్లు రాదు, నువ్వు రా రాదు.
ఎవరు కాదులే, వాళ్ళకి వాళ్ళ రాస్తారు, వాళ్ళతో రాయలు అంటే రాజీ
పోనా, మీరు తీసుకోపోరినా, మీరు తీసుకోపోయినా.
లోకల్ తీసుకో.
లోగల్ ఏడ పెట్టాము?
అయిపోయింది.